నా పేరు హరిశంకర్రావు అండి. జ్యోతిష్యం చెప్తాను, నా అనుభవంగా చెప్తున్నాను. నేను ఏ పార్టీ మనిషిని కాదు. అంతకుముందు వెళ్ళిన అంతా ఫ్రాడ్గా జరిగింది కాబట్టి ఆయన అంతా సరి చేసుకుని వస్తున్నారు కాబట్టి కొంచెం టైం తీసుకుంటున్నారు, ప్రజలు వెయిట్ చేస్తున్నారు. నాకు అనుభవం, నాకున్న అనుభవం బట్టి చేస్తాడు ఆయన మీద నమ్మకం మాత్రం జనాలు గట్టిగా పెట్టుకుని ఉన్నారు, చేస్తాడు అని అనుకుంటున్నారు. ప్రజల్లో ఉన్న మాట ఇది. ఎందుకంటే నా దగ్గరికి వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, వాళ్ళ అభిప్రాయాలు చెప్తూ ఉంటారు. మరి అంతకుముందు అంతా ఇలా చేశాడు ఆయన అని జరిగింది కదా. ఎయిటీ పర్సెంట్ పర్వాలేదండి, ఒక ట్వంటీ పర్సెంట్ మంది మాత్రం కొంచెం ఏంటి అది ఇస్తా అన్నారు, ఇది ఇస్తా అన్నారు, ఇవ్వలేదని అనుకుంటున్నారు. కానీ ఇస్తాడు ఆయన నమ్మకం ఉంది, జనాలు నమ్మ మొదలవుతుందని అనుకుంటున్నారు.
అంటే
కొంచెం రోడ్లే బాగుపడుతున్నాయి, కొంచెం ఆఫీసర్లు కానీ వాళ్ళు కానీ కొద్దిగా స్టిక్గానే ఉన్నారు. అది లంచాలు అవన్నీ కొద్దిగా తగ్గినాయి. డిపార్ట్మెంట్లు అన్నీ బాగానే పనిచేస్తున్నాయి, మున్సిపాలిటీలు కానీ అన్నీ కొంచెం కొంచెం పని చేస్తున్నారు. అంతకుముందు సరిగ్గా పని చేయలే. అది నా అభిప్రాయం, నా వ్యక్తిగత అభిప్రాయం. ఏదో సన్నాసత్తంగా తీసుకుని వెళ్తారు, అవి అలాగే
అంటే ఒక ఒక అమ్మాయి కూడా వెళ్ళిపోయింది కదా, ఇద్దరు పెళ్లి కూడా చేసుకున్నారు.
వెళ్ళిపోయింది వాళ్ళ మాట. ఓకే బాబు, దాని గురించి మనకు ఎక్కువగా అనుభవం లేదు, లేని దాని గురించి చెప్పకూడదు అంతే. అందరూ ఏదో అన్నీ జరుగుతూ ఉంటాయి, ఇష్యూలు ఎన్నో జరుగుతున్నాయి, పెద్ద పెద్ద వాళ్ళలో జరుగుతాయి, బయటికి రావు. ఇలాంటివి బయటకు వచ్చింది.
అంటే సొసైటీకి ఏదైనా ఎటువంటి మెసేజ్ వెళ్తుంది దీనివల్ల, ఇలా జరగడం వల్ల అనేసి?
దీనివల్ల వాళ్ళని యాక్సెప్ట్ చేయరు, వగారుల్ని యాక్సెప్ట్ చేయరు. ఇంకా పూజారుల్ని, భక్తుల్ని, పంతుల్ని యాక్సెప్ట్ చేస్తారు, వాళ్ళ మాటలు నమ్ముతారు. కానీ అఘోరీల్ని ఎవరు పట్టించుకోరు పెద్దగా. నా అనుభవంగా ముప్ప నేను ఈ ఫీల్డ్లో ముప్పై ఐదేళ్ళ నుంచి ఉన్నాను. మా తాతలు ముత్తాతలు అందరూ సిద్ధాంతులే. కరెక్ట్ ఏమో అదేదో ఆయన ఏదో చేశాడు ఉంటాడు, అలాగ జరిగిందా అనుకుంటున్నారు. అనుభవంలో అలా ఎవరు నా ఎప్పుడు చూడలే, వినలేదు కూడా. ఇప్పుడు మీరందరూ బయటకు వచ్చాక ఇలాంటివి బయటకు వస్తున్నాయి. అంతకుముందు ఇవన్నీ లేవు కాబట్టి రాలా. మొన్న జరిగి ఉన్నాయో జరగలేదు నాకైతే తెలియదు.
అంటే హిప్నటైజ్ చేసి ఉంటాడు, సంథింగ్ ఏదో ఏదో చేసి మాయ చేశాడని చెప్పేసి
చేసి ఆయన మరి నేను ఎలా ఏం కాదు, అలాంటివి ఏమి లేవు నాకు తెలిసి.
అంటే అఘోరి.
ఇప్పట్లో లేవు, ఒకప్పుడు పురాతన కాలంలో ఉన్నాయంట, ఇప్పుడైతే లేవు.